నమస్కారం. రాష్ట్ర ప్రజలందరికీ, ప్రత్యేకించి ముస్లిం సోదరి సోదరీమణులందరికీ రంజాన్ పండుగ వేడుక శుభాకాంక్షలు. రంజాన్ మాసంలో పెద్దలందరూ చెప్తే వింటా ఉన్నాను, సంవత్సరం అంతా పోగు చేసిన దాంట్లో 1000 రూపాయల్లో 25 రూపాయలు నువ్వు తప్పకుండా పేదలకు సహాయం చేయాలనని, ఇతరులకు సహాయం చేయాలనని చాలా గొప్ప నీతి వాక్యం. అదేవిధంగా ఖురాన్లో మహోన్నతమైన గొప్ప పాయింట్లు ఎన్నో ఉన్నాయి. బైబిల్లో వినూత్నమైన గొప్ప గొప్ప పాయింట్లు, వాక్యాలు ఎన్నో ఉన్నాయి. భగవద్గీతలో అనేకమైన అనేకమైన గొప్ప గొప్ప నీతి వాక్యాలన్నీ ఉన్నాయి. ఖురాన్ పెద్దదా, బైబిల్ గొప్పదా, లేదా భగవద్గీత గొప్పదా అంటే తప్పకుండా భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటి చెప్పేదే ఏ గ్రంథమైనప్పటికీ. భారతదేశం సంస్కృతి భిన్నత్వంలో ఏకత్వం, కుల మతాలకు అతీతంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ బాయి బాయిగా భారతదేశంలో అందరం సమిష్టిగా ఎదుగుదల. ఈ ప్రపంచానికే ఈ భారతదేశం ఒక నీతి చెప్పేట్లాటువంటి ఒక దేశం మన దేశం. ఈ దేశంలో ఇప్పటికీ అయ్యో ముస్లింని కదా నేను, ఈ భారతదేశం నాది కాదోనని, ఈ భారతదేశం మీదే. ఈ భారతదేశం ముస్లిం సహోదరులందరిది, ఈ భారతదేశం క్రిస్టియన్ సహోదరులందరిది, ఈ భారతదేశం బుద్ధిస్టులందరిది, ఈ భారతదేశం హిందువులందరిది, ఈ భారతదేశం కుల మతాలకు అతీతంగా ఇక్కడ పుట్టిన జన్మించిన ప్రతి ఒక్కరిది ఈ భారతదేశం. ఈ రంజాన్ పండుగ వేళ విశేషంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ BVM Sivasankar, APCC spokesperson, Rayalaseema incharge, జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్. అదేవిధంగా పలమనేరు నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాండిడేట్గా palamaneru నియోజకవర్గ ముస్లిం సోదరి సహోదరి మనులకందరికీ, సోదరులందరికీ, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా సోదరి సోదరీమణులందరికీ ముస్లిము పండుగల్లో గొప్ప పండుగ రంజాన్. ఈ రంజాన్ పర్వదినాన మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పని, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని, మీరు సంపాదించిన దాంట్లో 10 మందికి పెంచి పెట్టాలనే ఒక నీతి పండుగ. ఇలాంటి గొప్ప పండుగకి మీకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై భారత్.